సో ఇక్కడ మీకు చూడగానే అర్థమైపోతుంది, సీతక్క మన కొండ సురేఖ గారు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ప్రస్తుతానికి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఇంటికి పోయిన సందర్భం. సో ఇప్పుడు మొన్నటి ముచ్చట ఇయ్యాలని చెప్తున్నాను అనుకోకూరి, అసలు ముచ్చట ఉంది. వాస్తవానికి వార్త చెప్పనే చెప్పొద్దు అనుకున్నా కానీ చెప్పినా పోతే ఆమె ఇంకింత మీద పోతుంది. కానీ ఆమె పెడుతున్న పోస్టులు అట్లున్నాయి. పావని గౌడ్ తెల్లారులైతే ఓ బాబు నా బాబు అని మా బాబు అని చెప్పి చెప్తుంటారు కదా, ఆమె ఏం పెట్టింది? ఆ ఇంటి మీద కాకి నా ఇంటి మీద వాళ్తే కాల్చి చంపుతా అన్నాడు అంబోతు. సో ఆ ఇంటి మీద దుమ్మెత్తి పోసినా ఆమె కొడుకు మీద చిల్లర ఆరోపణలు చేసినా కూడా ఇంట్లోకి రానిచ్చి బొట్టు పెట్టి చీర పెట్టి పంపిరంటుంది. అంటే ఇంట్లోకి రానిచ్చుడే గొప్ప అన్నట్టుగా మాట్లాడుతుంది మా వర్షంలో. రానిచ్చుడేంది పావనక్క, రానియకునుంటుంది, రాణి రాణి అని బతిలాడిరా వాళ్ళు ఏమన్నా? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొంగు బంగారమైనటువంటి సమ్మక్క సారలమ్మల జాతరకి మర్యాదతోటి, విజ్ఞతతోటి, తెలివితోటి, ఆలోచనతోటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు కదా అని చెప్పేసి పిలువనీకి వచ్చారు. వాస్తవానికి మీరు ఆ పాత్ర పోషించకపోయినా, లీడర్ ఆఫ్ అపోజిషన్ పాత్ర సరిగ్గా నిర్వర్తించకపోయినప్పటికీ కూడా మీ ఇంటికి వచ్చి ఏదో ఉద్యమకారుడు కదా, ఏదో చేసిండు కదా రాష్ట్రం కింద అని వచ్చి పిలువనీకి వచ్చారు. ఇప్పుడు పంచాయతీ పెట్టుకొని తిట్టుకొని కొట్టుకున్నాక కూడా ముందుగా ఒక అడుగు ముందుకేసి ఇంటికి వచ్చినోడు గొప్పోడా, రానిచ్చినోడు గొప్పోడా? వచ్చారు కదా, వస్తామని ధైర్యం చేసిరు కదా వాళ్ళే మీ ఇంటికి. మీరు రానియకుండా ఉంటుంది. మంత్రులకు ప్రవేశం లేదు, మా మేము అధికారం ఉన్నప్పుడు మా ఎమ్మెల్యేలే రాకపోదురు, మా మంత్రులే రాకపోదురు, మీరు వస్తుడు ఏందని చెప్పేసి బోర్డు పెట్టనుంటారు. లేకపోతే ఫోన్లోనే వినయంగా పద్ధతిగా మర్యాదగా రావద్దమ్మా అని చెప్పుకొని ఉంటారు. మీ బాబు చెప్పకపోయినా లేకపోతే ఫోన్ చేసి బాబు బాబు తెల్లారులు ఎత్తే మన అన్నం తిడతారు, నువ్వు ఎందుకు రానిత్తుమే వాళ్ళను అని ఒక ఫోన్ మాట్లాడుంటే మరి నువ్వు చెప్తున్నాడేమో బాబు. మరి ఆ సంధ్యారెడ్డి అన్నది ఏమో బాబు బాబు అని తెల్లారెత్తే బాబు బాబు అంటావు. నాకు తెలిసి అయితే కేసీఆర్ ఒకటే బిడ్డ కవిత, ఒకటే కొడుకు కేటీఆర్ అని పాప ఇజ్జత తీసి పడేసింది ఆమెనైతే. ఆమె వీడ దొరికితే ప్లే చేద్దాం. ఇంతదా అధ్వానం తయారవుతావు. వీళ్ళు మర్యాదతోటి పిలవడానికి వేయరు, వస్తాడా రాడా ఆయన ఇష్టము. అదే ఈ కాంగ్రెస్ వాళ్ళకు రేవంత్ రెడ్డికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, రిక్వెస్ట్ కాదు అసలు మీకు, మీరు ఎందుకు మరి మీరు పరిపాలన ఇట్లా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు. గత పాలకులను చూసి నేర్చుకోరి. ప్రతిపక్షాలు మొత్తం ముంద పెట్టిండు, రాజకీయ పునరేకీకరణ అని ఒక పేరు పెట్టి ప్రతిపక్షాలు లేకుండా బొంద పెట్టి, ఆ సొంత మంత్రులకి సొంత ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ లేకుండా, సొంత బిడ్డకు కొడుకు కూడా చక్కగా అపాయింట్మెంట్ లేకుండా గట్ల కదా ప్రభుత్వం నడిపించాల్సింది. ఈ ప్రతిపక్ష నాయకులను పిలుసుడు, బొట్టు పెట్టి పిలుసుడు రాష్ట్రం పండుగలకి, ఈ మా పద్ధతులు మర్యాదలు గత పదేళ్లలో ఇవ్వడం చూడలే. మన కొత్త రేవంత్ రెడ్డి కొత్త ఎత్తు ఈ పరిపాలన అయితే మరి మన కేసీఆర్ బాబు అయితే అలవాటు చేయాలి. మర్యాదలు ఇచ్చి పుచ్చుకునుడు, సభా మర్యాదలు, ప్రతిపక్ష నాయకుల దగ్గరికి పోయి దండం పెట్టుడు, ప్రతిదానికి ఇన్విటేషన్ ఇచ్చుడు, బాగా లేకపోతే దావఖానా పోవడు, ఏహే ఇవన్నీ మంచిగా అనిపించలేదు కేసీఆర్కి, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలకి.
అసలు ప్రతిపక్షాలకు విలువ ఉండేనా? అసలు ప్రతిపక్షాలు ఉండేనప్పుడు ఎట్లా చేసాడు కేసీఆర్? ఇక ఈ పోస్ట్ తోటి ఇప్పుడు ఇంత డిస్కషన్ చేసేలాగా చేసి గింత హుందాగా వాళ్ళు వేరు, హుందాగా వాళ్ళు కూడా ప్రవర్తించారు. వాస్తవానికి ఆ కేసీఆర్ గారి దంపతులు, కేసీఆర్ దంపతులు గత హుందాగా వీళ్ళు ప్రవర్తించారు, వాళ్ళు ప్రవర్తించారు. దీన్ని ఆగం చేసి దీన్ని భ్రష్టు పట్టిస్తున్న ముచ్చట మనిషే పావనక్క. నేను చాలా మంది ఇప్పుడు కింద కామెంట్ పెట్టేవాళ్ళు కూడా చాలా మంది ఆలోచిస్తారు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్న కరుడు కట్టిన కార్యకర్తలు, సోషల్ మీడియా వారియర్స్, నికార్సైన ఉద్యమకారులందరూ కూడా పాపం ఈ పావని ఓవర్ యాక్షన్ వల్ల వాళ్ళే తల తీసుకుంటారు, వాళ్ళే అనుకుంటారు బీఆర్ఎస్ పార్టీ ఆగం కావడానికి, చంద్రచంద్ర కావడానికి ఒక కేటీఆర్ ఒక పావనకి ఇద్దరు ఉంటే చాలు బీఆర్ఎస్. ఇంకా మూడేళ్ళు వీళ్ళిద్దరే ఉండాలని కోరుకుంటారు చాలా మంది. సోషల్ మీడియాని గీమె నడిపియాలి, పార్టీని కేటీఆర్ నడిపియాలి, అప్పుడు కానీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం సర్వనాశనం కాదు అని చెప్పేసి కార్యకర్తలు కుమిలిపోతున్నారు పాపం. నిజాయితీగా పనిచేసిన బీఆర్ఎస్ కార్యకర్తలంతా మంచి మంచి వాతావరణాన్ని, మంచి ఇమేజ్ కూడా ఖరాబ్ చేసి సర్వనాశనం చేసి ఎడుగుడికైంది ఇంత జీతమిత్రుడు కానీ మరి ప్రతిదాన్ని జర కొంచెం చూసి చూడకుండా మంచి ఏంది, చెడు ఏంది, పద్ధతి ఏంది, మర్యాద ఏంది, మాట ఏంది అసలు చూసుకుంటా ప్రతిదానికి రియాక్ట్ కావాలి ఇస్తలేరు పైసలు నీకు. మంచి సబ్జెక్ట్ దొరికినప్పుడు కౌంటర్ ఈ కాంగ్రెస్ పార్టీ ఏదన్నా మిస్టేక్ చేసినప్పుడు దాన్ని తీసి నీ తెలివితోటి, నీ ప్రజెంటేషన్ తోటి, నీకున్న ఫాలోవర్స్ తోటి జనాలు తీసుకపో. ఇగో ఈ ఇంత నిండు పద్ధతైన చిత్రాన్ని తీసుకపోయి నువ్వు ఆగం చేసి పడేసి. కేటీఆర్ ఏమన్నా నీకు ఆలోచన ఉంటే ఎమ్మడికి పావనిగా ఉండి బిగ్ పడే నీ దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా సైలెంట్గా ఉండు. అయితే హరీష్ రావుకు అప్పేపు, లేకపోతే ఇంకెవరికైనా అప్పేపు మీ పార్టీని. మీ చెల్లె కవితకు అప్పేపినా బ్రహ్మాండం అనిపిస్తుండే బీఆర్ఎస్ పార్టీ. వాస్తవం చెప్తున్నా, కేసీఆర్ లెక్క మోండితనము ఆ ఆ పాలిటిక్స్ కవితకే తెలుసు, మీకు ఎవరు తెలియదు. ఇది పావనక్క ఒక చాలు బీఆర్ఎస్ పార్టీకి అని అందరూ అనుకుంటారు.